Welcome to our channel, this is Rekha. Right, Telangana రాష్ట్రంలో తెలంగాణ ప్రజల పరిస్థితి బాగాలేదు. కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ మంచిగానే ఉన్నారు అని ఒక రెండు నెలల కింద దాకా మనం అనుకున్నాం. కానీ అవన్నీ అబద్ధాలు, అవన్నీ నిజాలు కావు అని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో కాంగ్రెస్ కార్యకర్తల పోస్టులు కానీ, కొంతమంది ఇంకా కాంగ్రెస్ అంటే కోసుకుంటాం, ఇక కాంగ్రెస్ అంటే అసలు మాకు పిచ్చి, రేవంత్ అన్న కోసం ఏమైనా చేస్తాం, కాంగ్రెస్ పార్టీ కోసం ఏమైనా చేస్తాం అనుకుంటా సోషల్ మీడియా వారియర్ల లెక్క తయారై సోషల్ మీడియాలో ఇష్టం వచ్చిన పోస్టులు పెట్టి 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 ఈ పదిహేను నెలల పాలనలో కాంగ్రెస్ పార్టీ గురించి అర్థమైపోయి ఈ కాంగ్రెస్ పార్టీకి మాకు ఒడిసింది కథ, నూకలు బాకీ లేవు, ఇక అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ తరపున మేము కొట్లాట చేస్తే పోరాటం చేస్తే కాంగ్రెస్ పార్టీ మంచిగానే చెప్తుంది, మంచిగానే పాలన చేస్తుంది అని మేము జనాలకు పోయి చెప్తే ఆగమైతుంది పరిస్థితి.
నమస్కారం అని పెడతా.
జనాలు బజార్ల నిలబెట్టి గల్లా పట్టి ప్రశ్నిస్తా ఉన్నారు, రాళ్లతోని చెప్పులతోని చీపిరిగట్లతోని ఉరికిస్తా ఉన్నారు.
నా తోటి సోదరులు, సోదరమణులు, కార్యకర్తలందరూ కూడా నమస్కారం.
ఈ పరిస్థితి బాగాలేదు అని చెప్పేసి సోషల్ మీడియాలనే ఒక వెలుగు వెలిగినోళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలను చెప్పుకుంటా కాంగ్రెస్ పార్టీ అంటే తప్పుడు పోల్స్ ఏవైతే ఉంటాయో, తప్పుడు లెక్కలు ఏవైతే ఉంటాయో, తప్పుడు పోస్టులు పెట్టేసి కాంగ్రెస్ కాంగ్రెస్ మేము మేమే మాకు మేమే సాటి, మాకు ఎవరు లేరు పోటీ అన్నట్టు సోషల్ మీడియాలో వైరల్ చేసిన వాళ్ళు కూడా ఇలా కాంగ్రెస్ సోషల్ మీడియా ఈ ఇన్ఛార్జ్ బాధ్య ఇన్ఛార్జ్ బాధ్యతలకు నేను రాజీనామా చేస్తున్నా, పక్కకు పడేస్తున్నా అని పక్కకు పెట్టిపోయేంత పరిస్థితి ఏర్పడ్డది.
నేను అందరి సత్యనారాయణ తాత, నేను శ్రీపాదరావు గారి శిష్యుని, మిర్యాబాద్ శ్రీపాదరావు గారి శిష్యుని.
గ్రామ సభలలో చూసినాం, ఆ గ్రామ సభలలో కాంగ్రెస్ కార్యకర్తలే కాంగ్రెస్ కార్యకర్తలే మమ్మల్ని సహిస్తలేరు జనాలు, మమ్మల్ని దగ్గరికి రాణిస్తలేరు జనాలు, మీ గెలుపు కోసం మేము కాళ్లకు బలపాలు కట్టుకొని తిరిగినాం, కాంగ్రెస్ పార్టీకి ఓటేయిన్ రవ్వా, కాంగ్రెస్ పార్టీకి ఓటేయిన్ రయ్యా అని చెప్పేసి బతుకులు బాగుపడతాయి, మన బతుకులు బజార్లున్న బతుకులు లోపలికి పోతాయి, వెలుగులు జిలుగులు జిలుగుతాయి అని చెప్పేసి బతిలాడినాం.
sridhar babu గారు
ఇలా అసలుకే ఏసరొచ్చింది, kcr హయాంలో ఉన్న పాలనను కూడా లేకపాయే, ఆగమైపోయింది మా పరిస్థితి అని చెప్పేసి నెత్తి నోరు కొట్టుకుంటున్న పరిస్థితులు కాంగ్రెస్ కార్యకర్తలు మనకు సోషల్ మీడియాలో కనబడతా ఉన్నాయి. ఆ పోస్టులు చూస్తా ఉన్నాం, ఆ పోస్టులు వైరల్ అవుతా ఉన్నాయి సోషల్ మీడియాలో.
ఆర్ఆర్ నగర్
ఎటువంటి పోస్టులు అంటే కాంగ్రెస్ కార్యకర్తలను గుండెల్లో పెట్టుకుంటా అన్నాడు రేవంత్ అన్న. గుండెల్లో కాదు కదా, కనీసము ఆకిట్లు కూడా దొక్కనిత్తలేదు, ఆకిట్లకు కూడా రానిత్తలేడు, ఆగమైంది మా పరిస్థితి అని చెప్పేసి బాధ. ఎవరి కోసం మనం పనిచేస్తున్నాం, ఎవరి కోసమైతే పనిచేసినామో వాళ్ళే ఇలా మనం పట్టించుకోవట్లేదు. కనీసం వార్డు మెంబర్లు, సర్పంచులు, ఇటు పోతే ఎమ్మెల్యేలు, వీళ్ళు మంత్రులు, ముఖ్యమంత్రి ఎవ్వరు పట్టించుకుంటలేరు మనల్ని. మనం ఎవరి కోసం పనిచేయాలి తమ్ముళ్ళారా, ఎవరి కోసం కొనసాగాలి తమ్ముళ్ళారా, ఈ కాంగ్రెస్ పార్టీ కోసమా మనం ముందడికి పోవాల్సింది అన్నల్లారా అని చెప్పేసి ఆలోచన చేసుకోండి అని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. అవి పోస్టుల వరకే పరిమితమైనవి. గ్రామ సభలలో కాంగ్రెస్ కార్యకర్తలను జనాలు ఉరికిచ్చిన మాట వాస్తవం, అధికారులను ఉరికిచ్చిన మాట వాస్తవం. అక్కడక్కడ తీవ్రంగా ఆమైన పరిస్థితులు, ఎమ్మెల్యేలు, మంత్రులు రేవంత్ రెడ్డితోని సహా గ్రామాలకు పోవాలంటే భయపడ్డ పరిస్థితులు వాస్తవం.
అయితే నిన్న సత్యం రాదు కానీ మంచి
ఇక్కడ sridhar babu నియోజకవర్గానికి వచ్చేసరికి శ్రీ శ్రీపాదరావు నుంచి ఉన్నాడంట ఆయన. అంటే sridhar babu వాళ్ళ నాయన శ్రీపాదరావు నుంచి కాంగ్రెస్ జెండా భుజాల మీద ఎత్తుకొని మోసిండట, కాంగ్రెస్ జెండాను ఇడవకుండా మోసిండట. ఇలా శ్రీధర్ ప్రసాద్ sridhar babu ఏం చేస్తా ఉన్నాడట అంటే, ఇప్పుడిప్పుడు నిన్నీయల్లా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వాళ్లకు పెద్దపీట వేసుకుంటా, ముందున్న చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు మిన్న అనుకుంటా పెద్దపీట వేసుకుంటా వాళ్ళకు పదవులు ఇస్తాండ్రు, మమ్మల్ని పట్టించుకుంటలేరని చెప్పేసి ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మాజీ సర్పంచ్ ఇక్కడ శ్రీపాదరావు దగ్గర నుంచి పోరాటం చేస్తా ఉన్నారట, కాంగ్రెస్ పార్టీ కోసం పోరాటం చేస్తా ఉన్నారట, కాంగ్రెస్ జెండా భుజాల మీద మోస్తా ఉన్నారట. మంథని నియోజకవర్గం కాటారం మండలం విలాసాగర్ గ్రామ మాజీ సర్పంచ్, సీనియర్ కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్త, మాజీ సర్పంచ్, సీనియర్ కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ లీడరు అందె సత్యనారాయణ తీవ్రమైన మనస్తాపానికి గురయ్యి నన్ను పట్టించుకుంటలేడు sridhar babu.
ఆయన
శ్రీపాదరావు అప్పటి నుంచి నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, కాంగ్రెస్ జెండా మోస్తున్నా, నన్ను పట్టించుకుంటలేడు అని చెప్పేసి నాకు పదవులు ఇస్తలేరు, నిన్ని అల్లొచ్చిన వాళ్ళకు పదవులు ఇస్తుండ్రు అని చెప్పేసి పురుగుల మందు తాగిన ఘటన మంథని నియోజకవర్గంలో చోటు చేసుకుంది. ఒకసారి ఆయన ఏం మాట్లాడుతుండు అంటే, తాగిన విజువల్స్ అందులో ఏమి లేవు, కాకపోతే ఆయన ఏం మాట్లాడుతుండు, ఆయన బాధ ఏంది, ఆయన ఆవేదన ఏంది, ఒకసారి మా సిద్ధు లైవ్ లో ప్లే చేస్తాడు.
నేను శ్రీపాదరావు గారి శిష్యుని, జయాబా శ్రీ శ్రీపాదరావు గారి శిష్యుని.
కొద్దిగా గట్టిగా.
వాళ్ళ ఇంట్లో ఒక బిడ్డ లాంటి వాడిని. sridhar babu గారు అంటే మనకు ఆరాధ దైవం మన మంత్రి జిల్లాలో. వారి మీద నాకు ఎలాంటి ద్వేషం లేదు. వారంటే నా ప్రాణం. శ్రీనుబాబు అయినా, sridhar babu అయినా, శ్రీనాథ్ బాబు అయినా, శ్రీకాంత్ బాబు అయినా, ఎవరైనా. ఇప్పుడు ఏంటంటే మీరు అందరూ మనోభావాలకు గురైనారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి sridhar babu వెనువెంటనే వండుకుంటూ, అప్పుడు అంతకుముందు శ్రీపాదరావు గారు వెనువెంట ఉన్నవాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చే గుంట నక్కలు అధికారం ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ కాస్తుంది అస్త్రాలు. అయితే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు ముందు సీట్లకు కూర్చోవాలి, వాళ్ళ సిద్ధాంతమే అది. మనము ఎంత కష్టపడ్డాము, ఎంత నష్టపడ్డామో మనకే తెలుసు, మన భార్య పిల్లలకు తెలుసు. కేసులలో ఇచ్చినాము, దెబ్బల పాలైనాము, అన్నీ చేసినాం. అయితే నిన్న రీసెంట్గా కాటనంలో అచ్చా ఇంకోటి సత్యం రాజు కాను మంత్రి సత్యం రాజు అజీం ఖాన్ కాను మొదలు పెడితే గుండాపల్లి ప్రభాకరు, రాజుల కోట రాజబాబు, ముత్తారం నుంచి గంట దేవేందరు, మా విలాసాగర్లో చెప్పుల
కాంగ్రెస్ లీడర్ ఆయన శ్రీపాదరావు నుంచి కాంగ్రెస్ జెండా మోసిండు ఆయన, అసలు ఎక్కడా దించకుండా కాంగ్రెస్ జెండా భుజాల మీదకి ఎత్తుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అహర్నిశలు పోరాటం చేసిండు ఆయన.
గంగలు చాలా మంది.
sridhar babu నియోజకవర్గంలో విలాసాగర్ కాటారం మండలం విలాసాగర్ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ ఆయన. ఇలా ఆయన బాధనే అంతగానం ఉంది. ఒక కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అయినా మాజీ సర్పంచ్గా చేసిండు ఆయన. నిన్నొచ్చిన ఆ చెవుల కంటి ఎల్లొచ్చిన కొమ్ములు మిన్న అన్నట్లు వ్యవహరిస్తా ఉన్నారు. శ్రీధర్ శ్రీ sridhar babu అసలు పట్టించుకోవట్లేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇలా కాంగ్రెస్ జెండా మోసి కాంగ్రెస్ కోసం పోరాటం చేసిన కాంగ్రెస్ కార్యకర్తల పరిస్థితే ఈ విధంగా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. అంటే సామాన్య జనాల పరిస్థితి ఏంది, ఓట్లేసి గెలిపించిన ప్రజల పరిస్థితి ఏందో మనం అర్థం చేసుకోవచ్చు. దయనీయమైన పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రం ఉంది. ఏనం ఏమన్నంటే దివాలా తీసింది తెలంగాణ రాష్ట్రం, ఆగమైంది తెలంగాణ రాష్ట్రం. ప్రపంచ పటంలో దేశంలో నెంబర్ వన్ గా నిలిచిన తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పటికి kcr హయాంలో ఏవైతే ఫలాలు ఉన్నాయో ఇప్పటికీ అందుతానే ఉన్నాయి. విద్యాశాఖకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నివేదిక తీస్తే లక్ష మంది విద్యార్థులకు కళాశాలల సంఖ్య, విద్యా సంస్థల సంఖ్య దేశంలోనే రెండవ స్థానం మనది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు, తెలంగాణ పరపతిని డ్యామేజ్ చేయాలి, తెలంగాణ ఇమేజ్ను డ్యామేజ్ చేయాలి, ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేయాలన్న ఆలోచనతోటి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థమైతలేదు. ఇలా కాంగ్రెస్ జెండా మోసిన కాంగ్రెస్ కార్యకర్తల పరిస్థితి అట్లా ఉందంటే, ఇలా కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తల పరిస్థితి అట్లే, కొడంగల్లో రైతుల పరిస్థితి అట్లే.
ఎవడెంతో కానీ సార్, నిన్న నేను చూస్తే జగ్గిరెడ్డి గారు మీ కార్లో కూర్చుండే
మొన్న రైతులు స్టూడియోకి వచ్చిర్రు, వాళ్ళ ఆవేదన చూసినాం మనం. తిరుపతి రెడ్డి అనుచరులు, revanth reddy సీఎం అయితే షాడో సీఎం గా తిరుపతి రెడ్డి మెదులుకుంటా ఉన్నాడు కొడంగల్లో అనే అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. మొత్తం మీద ఆయన షాడో సీఎం గా ఉండి భూ అక్రమాలకు పాల్పడతా ఉన్నాడు, భూ కబ్జాలు చేస్తా ఉన్నాడు, మా భూములు లాక్కోవాలని చూస్తా ఉన్నారని చెప్పేసి కొడంగల్కి వెళ్ళి రైతులు వచ్చిండ్రు. మొత్తం మనం ఈర్నపల్లి నుంచి మొన్న రైతులు వచ్చిండ్రు స్టూడియోకు, వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసిండ్రు. సరే, ఇది revanth reddy విషయానికి వస్తే మంత్రుల విషయం కూడా గట్లనే ఉన్నది. అసలు నియోజకవర్గాల స్థాయిలో సీనియర్ కాంగ్రెస్ నాయకులను పట్టించుకుంటలేరు, అసలు గాలి కొదిలి పెడుతురన్న అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. ఈ అందరు సత్యనారాయణ మాజీ సర్పంచ్ ఈ అన్న ఆవేదన నిదర్శనం దానికి. నిజంగానే నిన్న మొన్న సోషల్ మీడియాలో ఏవో ఫేకా లేకపోతే ఏమన్నా వచ్చినాయేమో అనుకున్నాం, కానీ ఆయన వీడియో చేసి సోషల్ మీడియాలో వదిలి వదిలే వరకు శ్రీధర్ బాబుకు పెద్ద షాక్ తగిలిందని చెప్పుకోవాలి. ఎప్పటి నుంచో పార్టీ జెండా మోసిన నాయకులనే కాదంటా ఉన్నారు, పట్టించుకుంటలేదు. ఇది ఒక మంథని నియోజకవర్గమే కాదు, తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. కాంగ్రెస్ జెండాను భుజాల మీద మోసుకొని ఇప్పటికీ ఎత్తకుండా దించకుండా అది చేస్తామనేటోళ్ళు కార్యకర్తలు అన్నలు తమ్ముళ్ళు కూడా ఆలోచన చెయ్యాలి. మిమ్మల్ని పట్టించుకుంటలేరు, రేపు ఎవరికి న్యాయం చేస్తారు వాళ్ళు? ఇక కొందరు కొందరు అంటారు కాంగ్రెస్ కార్యకర్తలకే అన్ని, కాంగ్రెస్ కార్యకర్తలకే అన్ని ఇస్తామంటే ఇది తప్పు ముచ్చట. కేవలం స్థానిక సంస్థల ఎన్నికలల్లా అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఏ విధంగానైతే మీరు కాళ్లకు బల్పాలు కట్టుకొని తిరిగిండ్రో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కూడా వాళ్ళ తరపున మీరు పోరాటం చేసేటందుకు మిమ్మల్ని రెచ్చగొడుతురు తప్ప అందులో ఏమీ లేదు. కాంగ్రెస్ కార్యకర్తలు అన్నలు తమ్ముళ్ళు అందరూ ఆలోచించాలి. రైట్, ఇది పరిస్థితి. ఆయన జెండా మోసిన ఆయననే పట్టించుకుంటలేరు. ఇక నియోజకవర్గం ప్రజలను ఏం పట్టించుకుంటారు చెప్పుండ్రి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మిర్రర్ టీవీ ప్లస్.
మనము ఎంత కష్టపడ్డాము, ఎంత నష్టపడ్డామో మనకే తెలుసు, మన భార్య పిల్లలకు తెలుసు. కేసులలో ఇరికినాము, దెబ్బల పాలైనాము, అన్నీ చేసినాం. అయితే నిన్న రీసెంట్గా కాటనంలో అచ్చా ఇంకోటి, సత్యం రాజు కాను మంత్రి సత్యం రాజు, అజీం ఖాన్ కాను మొదలు పెడితే గుండాపల్లి ప్రభాకరు, రాజు కోట రాజుబాబు.